ఈ ఆముదం ఇది ఒక జస్ట్ ఆయిల్ కాదు, ఇది లక్షల సంవత్సరాల నుంచి ఇండియాలో ఇది ఒక ఔషధం. అజీర్తి, కొంతమందికి కడుపులో నొప్పి, కొంతమందికి గ్యాస్, పొద్దున ట్యాబ్లెట్ మధ్యాహ్నం ట్యాబ్లెట్ వేసుకుని కూడా చూశాను నేను. గ్యాస్ ట్యాబ్లెట్ ఎక్కువ వాడితే లోపల మీకు ఈ పేగులంతా కూడా బొబ్బలు వచ్చేస్తాయి. ఒక ఫోటో పెడతా చూడండి. మీకు సమస్యను బట్టి, చిన్న సమస్య ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ చిన్న నొప్పి అనుకోండి, మన ట్యాబ్లెట్ అంతే వేసుకోవాలి, నాలుక మీద అట్లా పెట్టుకోవాలి. ఒకవేళ అది పెద్ద సమస్య అంటే మోషన్ ఇబ్బంది ఉంది, ఇంకొంచెం హాఫ్ స్పూను బాగా ఇబ్బంది ఉంటే, ఇంకొంచెం పెద్ద సమస్య అంటే అంతే తప్ప ఈ మూతను మించి మాత్రం తాగకూడదు. లోపలికి వెళ్ళి ఇది ఏం చేస్తుందంటే పేగులంతా కూడా ఏ సమస్య ఉన్నా కూడా అక్కడికి వెళ్ళి ఒక మెడిసిన్లా పనిచేసి ఒక 2 నెలలు 3 నెలలు 4 నెలల తర్వాత మీకు ఆ సమస్యని పూర్తిగా నాశనం చేస్తుంది. కానీ ఎప్పుడంటే మీరు బయట ఈ ఇడ్లీ కూడా కనీసం బిర్యానీలు ఇడ్లీలు ఏం తినకూడదు. అందరూ షేర్ చేయండి. మన వాళ్ళు చాలా మంది బాధపడుతున్నారు డబ్బులు లేక. 100 రూపాయలు పెట్టి తెచ్చుకుంటే శుభ్రంగా ఎన్నాళ్ళు పనిచేస్తారు. అట్లా రోజు తాగమాకండి, మోషన్స్ అవుతాయి.